నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా అప్పు తీసుకున్నారనుకోండి, ఆ అప్పు తీసుకున్న వాళ్ళు కానీ అప్పు ఇచ్చిన వాళ్ళు కానీ కేవలము చెక్ రూపంలోనే ఇయ్యాలా, నగదు రూపంలో కూడా ఇవ్వచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. George Kutty Chacko versus M N Saji. ఎవరికైనా సరే అప్పు కేవలం చెక్ రూపంలో మాత్రమే ఇస్తేనే అది నమ్ నమ్ముతారు, అది వ్యాలిడ్ అని అనడానికి వీల్లేదు. ఈవెన్ క్యాష్ రూపంలో కూడా ఇవ్వచ్చు. అంటే ఎవరైనా చెక్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి క్యాష్ రూపంలో ఇచ్చారు, ఇవ్వాలి అని రూల్ ఏం లేదు అని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకి తెలిసేది ఏంటంటే అప్పు కేవలం చెక్కు రూపంలోనే ఇవ్వాలని రూల్ ఏమీ లేదు, ఈవెన్ నగదు రూపంలో కూడా ఇవ్వచ్చని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది ఈ తీ జడ్జిమెంట్లో. ఇట్లా అప్పు కేవలం చెక్ రూపంలో మాత్రమే ఇవ్వాలన్న రూల్ కాకుండా క్యాష్ రూపంలో కూడా ఇవ్వచ్చు అని గౌరవ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. Section one thirty eight N I Act ఈ విధంగా చెప్పడం జరిగింది ఈ తీర్పులో. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేది ఏంటి? ఎవరైనా సరే అప్పు కేవలం చెక్కు ద్వారానే ఇవ్వాలి అన్న రూల్ ఏం లేదు, క్యాష్లో కూడా ఇవ్వచ్చు అని.